హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel మా ఇంటి కబుర్లు. ఈ రోజైతే నేను అనుకోకుండా వెళ్ళానండి. వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఉంది కదా మనకి ఇక్కడ పెనుగొండలో. అక్కడికైతే అస్సలు వెళ్దామని అనుకోలేదు, కానీ వెళ్ళాము. అందుకని మీకు కూడా చూపిద్దామని అయితే కనుక వీడియో అయితే తీశాను. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అయితే కనుక అందరికీ తెలిసిన ఆవిడే కదండి. ఆవిడ రాజు ఆవిడని మోహిస్తే ఆవిడ నేను పెళ్లి చేసుకోను అని చెప్పేసి అగ్ని ప్రవేశం చేశారు కదా. ఆవిడతో పాటు 102 గోత్రాల వారు కూడా జంటలు అయితే కనుక అగ్ని ప్రవేశం చేశారు కదండి. అవన్నీ ఇప్పుడైతే మనం చూద్దాం. ఇదైతే ఎంట్రన్స్ అనమాట గుడికి. ఇదైతే అమ్మవారి స్తూపం. రాసిన బుక్స్ అయితే అందులో వేస్తారంట. ఇది వచ్చేసి గుడి చాలా బాగుంటుందండి, వైట్ అండ్ గోల్డ్ కలర్లో. కానీ ఇంకా అక్కడ లోపలంతా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. నాకు తెలిసి నా మ్యారేజ్ ముందు నుంచి అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా అవ్వలేదు. పాప చూడండి చూపిస్తుందన్ని. ఇది వచ్చేసి బయట ఎంట్రన్స్లో పెట్టిన విగ్రహం అనమాట అమ్మవారిది. 102 ఫీట్ పంచలోహ విగ్రహం అనుకుంటండి. నాకు కూడా హైట్ అయితే సరిగా తెలీదు, కానీ పంచలోహ విగ్రహం అని అయితే తెలుసు. ఇదైతే కనుక ఎంట్రన్స్ గుమ్మం అనమాట. గుమ్మం అసలు ఆ తలుపులు చాలా పెద్దగా ఉన్నాయండి. ఒక మనిషి నుంచి ఉంటే త్రిబుల్ హైట్లో అయితే ఉన్నాయి. ఆ అమ్మవారిని అయితే పైన ఫోటో తీయొద్దన్నారండి. నేను అందుకనే ఇంకా అలా క్లారిటీగా అయితే చూపించట్లేదు. ఆ కర్టెన్స్ చూడండి, నాకైతే ఆ కర్టెన్స్ చూడగానే అనిపించింది అసలు ఇంత సైజ్ ఎక్కడ ఉంటాయి అని చెప్పేసి. బ్యాక్ సైడ్ అయితే అమ్మవారి పైన ఒక క్రేన్ లాంటిది అయితే ఫిట్ చేసేసిందండి. అలాగే క్లీన్ చేస్తారంట. సైడ్ అయితే 4 రూమ్స్ ఉన్నాయి. ఆ 4 రూమ్స్లో కూడా ఇలా 102కి సంబంధించిన వారే ఉన్నారు.
వాళ్ళకి కూడా
ఎవరి విగ్రహాలు వాళ్ళకి కట్టేసి వాళ్ళ పేర్లతో సహా ఉన్నాయండి, వాళ్ళ గోత్రంతో సహా. వాళ్ళందరికీ లాస్ట్ కామన్గా వచ్చిన నేమ్ అయితే కనుక రిషి అని చూస్తున్నారు కదండి.
మీరు ఇక్కడ
ఫస్ట్ అయితే కనుక 1 నుంచి మొదలుపెట్టి 26 దాకా అయితే కనుక వారి పేర్లు, వారి గోత్రం, అలాగే వాళ్ళ ఏవో ఉన్నాయండి. వాటిని సాంకేతిక మూలాలు అని అంటున్నారు, అవి కూడా ఉన్నాయి. ఇవైతే స్టార్టింగ్ అనమాట. వాళ్ళు వాళ్ళ పేర్లతో సహా వాళ్ళకైతే విగ్రహాలు అలా కట్టారు. రూమ్స్ అయితే ఉన్నాయి వాళ్ళకి సపరేట్గా. అవి ఏంటంటే అండి, ఋషి పేరు, సాంకేతిక గోత్రము అని ఉన్నది. అవైతే కనుక ఇప్పుడు అగస్త్య ఋషి అని ఉన్నదండి. అతని పేరు, అతని గోత్రంలో నుంచి ఒక 4-5 గోత్రాలు అయితే వచ్చినాయి. అవి అలా అయితే రాసి పెట్టారు వాటి మీద. అసలు ఆ టెంపుల్లో మేమైతే ఒక 2 అవర్స్ అయితే టైం స్పెండ్ చేసాం, బట్ తెలియలేదండి, అంత ప్రశాంతంగా ఉంది. కాకపోతే మేము ఈ అమ్మవారు అగ్నిహోత్రం చేసిందైతే కనుక అద్దాల మండపం అయితే ఉంటుంది. అక్కడ చూడడానికి వెళ్తే 2 మెంబర్స్కి అలౌ చేయము, 5 మెంబర్స్ ఉండాలి. లేదు అంటే కనుక మీరే 5 మెంబర్స్ టికెట్ అయితే కొనేసుకోండి అన్నారండి.
నెంబర్కి 10 రూపీసే అవ్వచ్చు, కానీ మనం 5 మెంబర్స్ టికెట్స్ ఎందుకు కొనుక్కోవాలండి? గుడి అన్నాక అందరికీ ఒకలాంటి అవకాశం ఇవ్వాలి కదా. నాకైతే అది నచ్చలేదు, నేను వచ్చేసాను అనమాట. ఎక్స్ట్రా 30 రూపీస్ ఎందుకు వేస్ట్ చేయడం, మేమున్నది ఇద్దరమే కదా అని చెప్పేసి. అలా అయితే ఉండకూడదండి, ఒక్క మనిషి వచ్చినా సరే పంపించాలి. చాలామంది ఒక్కొక్కరే వస్తారు, వాళ్ళు ఏం చేస్తారండి? 5 టికెట్స్ అంట. ఇదైతే చాలా ఈ వాళ్ళు చెప్పింది చాలా క్రేజీగా అనిపించింది నాకు. నాకైతే అది నచ్చలేదు ఆ గుడిలో, మిగతాదంతా చాలా బాగుంది. విగ్రహాలు కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవైతే నిత్య పూజ వివరాలు అనమాట. సైడ్ అమ్మవారు 5 రూపాల్లో అయితే ఉన్నారు. 5 విగ్రహాల్లో అమ్మవారు అయితే కొలువై ఉన్నారండి. వాసకి రూపాలంట అవి. ఈ అమ్మవారి గుడి అయితే కనుక పెనుగొండ వెళ్తూ ఉంటే మనకు రైట్ సైడ్లో అయితే తగులుతుందండి. బయటికి ఆ ఆర్చ్ ముఖద్వారం అయితే కనుక కనిపిస్తుంది. మా అమ్మాయి అయితే గుడంతా హ్యాపీగా తిరిగేసి ఫుల్గా ఆడేసుకుంది. అసలు ఎత్తుకోవాల్సిన అవసరం కూడా లేదు. గుళ్ళో ఉన్న పావురాలను చూస్తూ అయితే కనుక చాలా ఎంజాయ్ చేసేసింది అనమాట గుడిలో. మేము వెళ్తులోకి అయితే అమ్మవారి కింద ఇలా మంటలాగా ఉన్న పంచలోహాలు దాన్ని అయితే కడుగుతున్నారండి. అమ్మవారి గుడిలో అర్చన పూజ ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే అనిపించినాయి నాకు. నేను చూసిన కాడికి అక్కడికి చాలా తక్కువనే అనిపించినాయి. అసలు నాకైతే కనుక ఆ ఋషి పేరు గోత్రంతో సహా చెప్పాలని అయితే ఉన్నదండి. నేను ఇంకొక వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను. అందుకని ఈ వీడియోలో అయితే హాఫ్ మెంబర్స్ని అయితే చూపిస్తున్నాను, మిగతా వారిని అయితే కనుక నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.